హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel chaithra charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి శ్రీరామనవమి రోజు అనమాట. ఆ రోజు మార్నింగ్ పిల్లలు స్కూల్కి రెడీ అవుతున్నారు. కొంచెం చైత్రకి లేట్ అయ్యిందనమాట ఆ రోజు. ఇంకా అందుకని చెప్పి చరణే వాటర్ బాటిల్ చైత్ర బ్యాగ్లో పెట్టేసి ఇంకా బ్యాగ్ అది తీసుకొని వచ్చాడు. ఇంకా ఆ రోజు ఏంటంటే చైత్ర వాళ్ళ ఫ్రెండ్ కోసం అని చెప్పి ఏదో బీట్స్ తోటి బ్రాస్లెట్లా చేసింది. ఇంకా అదే చూపిస్తుంది అనమాట. అమ్మాయి పేరు ఏదో టీజీపో ఏదో అంట. So T letter P letter అట్లా యూజ్ చేసి బ్రాస్లెట్ చేసింది. బాగుందమ్మా అని చెప్పి చూపిస్తుంది. సైజ్ ఎట్లా తెలిసింది చైత్ర నీకు అంటే, అమ్మాయి కొంచెం బాగా చిన్న సన్నగా చిన్నపిల్లలాగా ఉండిద్దంట. చరణ్ సైజ్ అయితే అమ్మాయికి సరిపోయిద్దంట. సో అందుకని చెప్పి చరణ్ సైజ్ తీసుకున్నానమ్మా నేను అని చెప్పి అందనమాట. బాగుందని చెప్పాను. ఇంకా ఆ రోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పోహా చేశాను అనమాట. ఇంకా పిల్లలు స్కూల్కి పంపించి వచ్చి ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ చేసేసి స్నానం చేసి ఇంకా ప్రసాదం చేస్తున్నాను అనమాట. ఏం చేస్తున్నా అంటే సేమియా పాయసం చేస్తున్నాను. దానికోసం సేమియా ఫ్రై చేసి ఇంకా జీడిపప్పు కూడా కొన్ని ఫ్రై చేసి పక్కన పెట్టాను. ఇంక ఇది వచ్చేసి గారెల పిండి అనమాట. ఇంకా సేమియా కోసం అని చెప్పి పాలు అవి కాగబెడుతున్నాను. ఇంకా తర్వాత పాలు అవి కాగేలోపు ఇంకా సరే పానకం చేద్దాము అని చెప్పి ఇంకా మిరియాలను యాలుక్కాయ ఇవి దంచుతున్నాను అనమాట. మా శరత్కి పానకం అంటే ఇష్టము, కానీ అది ఈజీ ప్రాసెసే, మనం ఎప్పుడు చేసుకోవచ్చు. కానీ అదేంటో శ్రీరామనవమి అయితేనే పానకం చేస్తామన్నమాట, విడి రోజులు ఎప్పుడూ చేయము. ఇంకా పానకం కోసం అని చెప్పి ఇంక ఇవి దంచేసి ఇంకా వాటర్ కొంచెం ఎక్కువే కలుపుదాము, పిల్లలు కూడా ఇష్టంగానే తాగుతారు, అదిగా మంచిదే కదా పానకము అంటే మిరియాలు అవన్నీ ఉంటాయి కాబట్టి బెల్లం అది మంచిదేగా అని చెప్పి కొంచెం ఎక్కువే చేస్తున్నాను అనమాట. ఇంకా బెల్లం అది నీళ్ళల్లో వేసి ఇంకా ఆ మిరియాల పొడి యాలక్కాయ దంచిన దాంట్లో వేసేసి ఇంకా కొంచెం వరకు అట్లా కలిపేసి ఇంకా పక్కన పెట్టేసి అనమాట. మూత పెట్టేసి ఆ బెల్లం కరిగిద్ది కదా అని చెప్పి ఇంకా ఈలోపు నేను గారెల పిండి చేశాను తీసాను కదా. ఇంకా సరే దేవుడి కోసం అని చెప్పి అంటే వేసిన పిండిలో కొంచెమే తీసాను అనమాట బయటికి, అంటే దేవుడి వాటికి వేద్దాము, ఇంకా తర్వాత ఈవినింగ్ పిల్లలు వచ్చే టైంకి వేద్దాంలే అని చెప్పి ఇంకా కొంచెమే తీసాను అనమాట. తీసి ఇంకా దాంట్లో ఏమి ఉల్లిపాయలు కానీ ఏమి వేయకుండా ఓన్లీ సాల్ట్ వేసి ఇంకా చిన్న చిన్న వాటిని గారెలు అంటారు, వడలు అంటారు, ఇంకా అట్లా వేస్తున్నాను అనమాట. యాక్చువల్గా నేను గారెల పిండి అంటే గ్రైండర్లోనే వేస్తాను అనమాట. దోశ పిండి ఇడ్లీతో పిండి పాటు గారెల పిండి కూడా గ్రైండర్లోనే వేస్తాను. ఇంకా అప్పుడు ఏంటంటే ఇంకా ఓన్లీ గారెలకే కదా అని చెప్పి ఇంకా నానబెట్టి మిక్సీలో వేసాను అనమాట. మిక్సీలో వేస్తే బాగానే వస్తాయో రాదో చూద్దాము అని చెప్పి ఇంకా మిక్సీలో వేసాను. వేసినాక అది కొంచెం లూజ్ అయినట్టు అనిపించింది. అంటే నేనేంటంటే కొంచెం గారెలు అవి మెత్తగా రావడానికి కొంచెం వాటర్ వేస్తాను అనమాట గారెల పిండిలో. ఇంకా ఆ రోజు ఏంటి మిక్సీలో వేసేటప్పటికి ఇంకొంచెం వాటర్ ఎక్కువ పడినట్టున్నాయి, కొంచెం లూజ్ అయినట్టు అనిపించింది. ఇంకా సరేలే దేవుడికి చేద్దాము అని చెప్పి ఇంకా అది ఒక ఐదు గారెలుగా అట్లా వేద్దాము అని చెప్పి చేస్తున్నాను అనమాట. ఆయిల్ అది పెట్టాను, హీట్ అయ్యిందని చెప్పి ఇంకా అది ముద్దలాగా తీసుకొని దాని మీద అంటంటే అసలు అంటే లూజ్ అయిందని చెప్పాను కదా, అది అసలు గారెలాగా అవ్వట్లేదు అనమాట.
ఇంకా నేనేం చేశానంటే ఆ రోజు ఈవినింగ్ ఏం చేశానంటే ఇంకా లూజ్ అయిందని చెప్పి ఇంకా అట్లా ఇసుగ్గా అనిపిస్తుంది అనమాట. అట్లా గారెల్లాగా వేయాలి అంటే లూజ్ అయ్యేటప్పుడు అది మనకి రాదు కదా, వంకలు పోతే అట్లా ఉంటాయి అని చెప్పి నేను ఈవినింగ్ వాటిని ఇంకా పునుగుల్లాగా వేసాను అనమాట. ఇంకా గారెల్లాగా కాకుండా పునుగుల్లాగా వేసేసాను. ఇంకా ఫస్ట్లో దేవుడికి వేసి కొంచెం పర్లేదు అన్ అన్నట్టు అనిపించింది, వచ్చినాయి అనమాట. ఇంకా ఈ గారెలు వేసేసిన తర్వాత ఇంకా ప్రసాదం సేమియా కూడా అయిపోయింది. ఇంకా సరే వాటిని బౌల్లో పెట్టి దేవుడి దగ్గరికి పె తీసుకెళ్ళి పెడదామని చెప్పి ఇంకా బౌల్లో పెడుతున్నాను అనమాట. ఇంకా పానకం కూడా బౌల్లోనే పోస్తున్నాను. ఆ రోజు శరత్ ఇంటి దగ్గరే ఉన్నాడనమాట, ఇంకా వర్క్ చేసుకుంటూ ఉన్నాడు తను. ఇంకా మేము పిల్లలు వెళ్ళిపోయారు, ఇంకా నేను పూజ చేసుకుందామని చెప్పి ఆ రోజు కొంచెం లేటే అయ్యిందనమాట, ట్వెల్వ్ అట్లా అయిపోయింది. అంటే పిల్లలకి స్కూల్ అవన్నీ ఉంటే కొంచెం హడావిడిగా ఉండిద్ది కదా, ఇంకా లేట్ అయింది. సరే అయితే మళ్ళీ అని చెప్పి ఇంకా ప్రసాదాలు అవి సర్దుతున్నాను అనమాట, దేవుని దగ్గర పెడదాము అని చెప్పి. యాక్చువల్గా శ్రీరామనవమి అంటే మాకు చిన్నప్పుడు ఎక్కువ బాగా గుర్తొచ్చేది, మా ఇంటి దగ్గర లైబ్రరీ అని ఉండిద్ది అనమాట. అమ్మ వాళ్ళ ఊరింటి దగ్గర లైబ్రరీ అని ఉండిద్ది అనమాట. అక్కడ ఏంటంటే కళ్యాణం లాగా చేసేవాళ్ళు అనమాట. శ్రీరామనవమికి బాగా టెంట్లు పందిర్లు వేసి కళ్యాణం చేసేవాళ్ళు. కళ్యాణం చేసి పానకం చేస్తారు కదా, పానకానికి అందరూ చందాలు ఇస్తారనమాట. అంటే ప్రతి ఇంటికాడికి వచ్చి చందాలు అడిగితే ఇస్తారనమాట. ఇస్తే ఇంకా వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే రమ్ములు ఉంటాయి చూసారా, పెద్ద పెద్ద వాటర్ రమ్ములు ఉంటాయి కదా, ఆ రమ్ముల నిండా పానకం కలిపేవాళ్ళు అనమాట. మూడు నాలుగు రమ్ములు పానకం కలిపేవాళ్ళు, బుట్ట బుట్ట బెల్లాలు తీసుకొచ్చి పానకం కలిపేవాళ్ళు అనమాట. ఇంకా అట్లా కలిపి అక్కడికి వెళ్ళిన పూజకి వెళ్ళిన వాళ్ళందరికీ పోసిచ్చేవాళ్ళు. తర్వాత అయిపోయిన తర్వాత మిగులుతాయి కదా పానకం, అది మిగులుతాయి కదా, ఇంకా పడపోయకుండా ఏం చేసేవాళ్ళంటే ప్రతి ఇంటికి వచ్చి ఇప్పుడు మామూలు చందాలు అవి ఇస్తారు చూసారా, వాళ్ళు ప్రతి ఇంటికి వచ్చి పానకం పోస్తామని చెప్పి అట్లా పోసి వెళ్ళేవాళ్ళు అనమాట. నాకు అది గుర్తొచ్చేది. ఇప్పుడైనా పల్లెటూరులో అంటే బాగా సందడిగానే ఉండేది. శ్రీరామనవమి అంటే పందిళ్ళు వేసి పెళ్ళి సీతారాముల కళ్యాణం అవి చేస్తూ ఉంటారు, బాగుండిద్ది. ఇంకా నేను దేవుడి దగ్గరికి వచ్చి ఇంకా మామూలుగా పాత ఉగాది రోజు పెట్టా కదా పూలు, ఇంకా ఆ పూలు తీసేసి ఇంకా చెట్టుకి కొన్ని పూలు ఉన్నాయి అన్నమాట. ఆ పూలు తీసుకొచ్చి దేవుడికి పెట్టేసి ఇంకా దీపారాధన చేసి హారతి ఇస్తున్నాను. ఇంకా హారతి ఇచ్చినప్పుడు అది ఇంకా మళ్ళీ ఆ పొగ అదంతా ఇది అయిద్దని చెప్పి దాన్ని కర్పూరం అది తీసుకొని వెళ్ళి బయట పెడుతున్నాను అనమాట. ఆ టైంలో శరత్ మీటింగ్లో ఉన్నాడు. ఇంకా నేను హారతి ఇచ్చేటప్పుడు గంట కూడా కొట్టడానికి లేదనమాట, మీటింగ్లో ఉన్నాడుగా ఊర చిన్నగా ఇట్లా అంటా ఉన్నా అనమాట. ఇంకా నా పూజ అట్లా కంప్లీట్ అయిపోయింది ఆ రోజు. ఆ రోజు ఏంటంటే ఇంకా పూజ అయిపోయిన తర్వాత అదొక నీరసంగా అసలు ఏమీ చేయబుద్ధి కాలేదన్నమాట. ఇంకా లంచ్ కూడా చేసి చేయలేదు అప్పటికి. ఇంకా తర్వాత ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా లంచ్ అది కంప్లీట్ చేశాను. ఏం చేశానంటే ఆకుకూర పప్పు చేసి అది పచ్చడి తాలింపు వేసాను అనమాట. ఇంకా శరత్ని తినటానికి రమ్మంటే వచ్చాడు. ఇంకా నాకు తినబుద్ధి కాలేదన్నమాట. సరే నేను తర్వాత తింటాను, నువ్వు తినేసేయ్ అని చెప్పి శరత్కి పెట్టాను. ఇంకా ఆ రోజు వీడియో కూడా అసలు ఏమీ తీయలేదు. ఇంకా ఈవినింగ్ ఆ రోజు అదొక అలసటగా అట్లా అనిపించింది అనమాట. ఇంకా తర్వాత పిల్లల్ని తీసుకురావడానికి అని చెప్పి స్కూల్కి వెళ్ళాను ఈవినింగ్. Then friends, ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching. Take care. Bye.